Hello friends, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో మనం ఇన్స్టాంట్గా వడలు ఎలాగా చేసుకోవాలనేది మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోస్ అన్ని మీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So let's get into the video. So మీరు అంటే వడలంటే మేము చేస్తాం కదా అలాగని మీరు అనుకోవచ్చు, బట్ ఏంటి అంటే మనకి పిండి రుబ్బే పని లేకుండా మనం ఈజీ వేలో చేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఎటువంటి పిండ్లు అంటే మనం మామూలుగా వడలంటే మినప్పిండితో చేసే వడలనే చాలా మందికి తెలుసు అనమాట. సో అలాగా మనం మినప్ప మినప్పిండి కానీ అలాగే ఎటువంటి పప్పులు నానబెట్టకుండా ఏమి చేయకుండా మనం ఈజీగా చేసుకోవచ్చు. సో ఈరోజు నేనైతే ఈ గ్లాస్ మెజర్ చేసుకుంటున్నాను, బిగ్ సైజ్ గ్లాస్తో. సో దీంట్లో మనము రవ్వ అయితే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇది మనం మామూలుగా ఉప్మా చేసుకుంటాం కదా, వైట్ రవ్వ. సో ఆ రవ్వని తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ నిండా తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ నిండా ఇలాగా వైట్ కలర్లో ఉన్న రవ్వ ఇది. సో ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే తీసుకుంటున్నాను, వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. సో నెక్స్ట్ దీనికోసం మళ్ళీ మనం అటుకులు అయితే తీసుకోవాలన్నమాట. సో ఇవి మొన్న డిమార్ట్కి వెళ్ళి తీసుకున్నాను. మొన్న డిమార్ట్ షార్ట్లో చెప్పాను కదా, ఇంటికి కొన్ని అవసరమైతే అవి తీసుకున్నాము అని చెప్పేసి. అందుకోసమని దీని దీంట్లోకి ఒక ముప్పావు గ్లాసు, సో ముప్పావు గ్లాసు, సో చూసారా ఇంత ఇంత అటుకులు కూడా తీసుకుంటున్నాను. ఇవి తీసుకొని ఇవి ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని మనం దీన్ని మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలన్నమాట. సో వడలు అయితే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఒకసారి మీరు చేశారు అంటే ఇంట్లో పిల్లలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నేను ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. దీంట్లోకైతే నేను ఏమీ యాడ్ చేయట్లేదండి, ఉత్తి రవ్వ అటుకులనే మిక్సీ పడుతున్నాను. ఇప్పుడైతే మనకి ఇది మిక్సీ పట్టేసాను అనమాట. సో చూసారు కదా, ఇలాగా మనకు కొద్దిగా రవ్వ టైప్లోనే ఉంటుంది. సో దీన్ని అందరినీ ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని అయితే ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే దీన్ని మిక్స్ చేసుకోవాలి. సో దీంట్లోకి నేను కర్డ్ యాడ్ చేస్తున్నాను, పెరుగు. సో ఓన్లీ మనం కర్డ్తోనే మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి మనం ఎటువంటి వాటర్ అలాంటివి అయితే యాడ్ చేయొద్దు. సో మీరు వేసే ముందు కావాలంటే చాలా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి, అంతేగాని మీరు మామూలుగా స్టార్టింగ్ ఇలా మిక్స్ చేస్తున్నప్పుడైతే ఎటువంటి వాటర్ లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. సో చాలా టేస్టీగా ఉంటాయి. సో మా మ్యారేజ్ అయిన కొత్తలో ఒకసారి చేశానన్నమాట. అప్పుడైతే మా హస్బెండ్ కూడా చాలా బాగున్నాయి అన్నారు. తర్వాత నేను ఇంకా పిల్లలు పుట్టాక అసలు చేయలేదు. ఒక నేను ఒక టూ త్రీ వీక్స్ బ్యాక్ అయితే చేశాను. అప్పుడైతే పిల్లలు మా ఇద్దరు బుడ్డోళ్ళు చాలా ఇష్టంగా తిన్నారనమాట. యాక్చువల్గా మా చిన్నోడికి అంతగా టిఫిన్స్ అంటే ఇష్టం ఉండవు, కానీ ఇదైతే బాగా తిన్నాడు. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఈరోజు అయితే చేస్తున్నాను అనమాట. సో మీ ఇంట్లో కూడా పిల్లలు అలాగ ఉన్నా కూడా ఏమైనా ఇన్స్టాంట్గా వడ అప్పటికప్పటికే తినాలి అనిపిస్తే ఇన్స్టాంట్గా అప్పటికప్పుడే చేసుకోవచ్చు అని చెప్పేసి ఇదైతే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ వడలు కూడా చాలా ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగుంటాయండి. అండ్ అంటే నేను ప్యాకెట్ పెరుగు యూజ్ చేస్తున్నాను, మీరు అవే యూజ్ చేయాలి అని అనుకోవద్దు. మీరు ఇంట్లో చేసుకునే నార్మల్ పెరుగైనా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే దాంట్లో వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే అవి యాడ్ చేయట్లేదు అనమాట. నేను మామూలుగా ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను. ఇది కొంచెం అంటే మనకి అంత లూజ్ రాకుండా ఉంటుందని చెప్పేసి. సో ఇలాగైతే మొత్తం కలుపుకోవాలి. మొత్తం పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి ఓన్లీ పెరుగుతోనే. సో మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం గట్టిగానే ఉంటుంది, మరీ అంత లూజ్గా అయితే ఏమి ఉండదు అనమాట. సో ఇప్పుడైతే నేను మొత్తం మిక్స్ చేసుకున్నాను. సో కన్సిస్టెన్సీ అయితే మనకి ఇలాగా ఉందన్నమాట. సో ఇంకా కావాలంటే ఇంకొంచెం లూజ్గా కూడా మీరు కలుపుకోవచ్చు. సో దీన్ని ఒక మూత పెట్టి ఒక్క టెన్ మినిట్స్ మనం పక్కకు పెట్టాలి. ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, జస్ట్ ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. సో ఈలోపు మనము డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకుంటే మనకు ఆయిల్ కూడా అవుతుంటుంది అనమాట, రెడీ అవుతుంటుంది. తర్వాత ఒక గిన్నెలో నేను బంగాళదుంపలు అయితే ఉడికించి పెట్టుకున్నాను. ఇవి కొంచెం బిగ్ సైజ్ అయితేనేమో ఒక టూ ఉడకబెట్టుకున్నానండి. స్మాల్ సైజ్ అయితే ఒక ఫోర్ ఫైవ్ అలాగా ఉడకబెట్టుకోవచ్చు. సో నేనేంటంటే ఇలా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసి ఉడకబెట్టుకున్నాను అనమాట. సో ఏంటి అంటే మనకి తొందరగా ఉడుకుతాయి అనేసి. సో హోల్గా బంగాళదుంప మొత్తం వేసేస్తే మనకి ఏంటంటే అలా పొటాటో మొత్తం వేసేసామనుకోండి, మన చో మనకు ఒక చోట ఉడుకుతుంది, ఇంకొక చోట ఉడకదనమాట. సో ఇదొక్కటి మనం ముందు చేసుకోవాలన్నమాట. మనకు కాకపోతే ఈ రెసిపీ చేయాలంటే మనకు కంపల్సరీగా బంగాళదుంపలు కూడా ఉండాలన్నమాట. సో బంగాళదుంప వేయడం వల్ల మనకి ఇంకా టేస్ట్ అనేది ఎక్కువ ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుందన్నమాట. సో నేనైతే ఒక బిగ్ సైజులో రెండు పొటాటోస్ అయితే తీసుకున్నాను. సో దీవి కొంచెం ముందే ఉడకబెట్టుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. సో వీటన్నిటికి కూడా ఇలాగా పీల్ చేసుకుంటున్నాను అనమాట. ఆ లోపు టెన్ మినిట్స్ మనకి ఆ పిండి కూడా కొంచెం నానుతుంది. అలాగే మనకి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కూడా రెడీ అవుతుంటుంది అనమాట. సో ఇలాగా అన్నీ పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవైతే అన్నీ పీల్ చేసేసాను అనమాట. సో పీల్ చేసిన తర్వాత ఈ పే ఈ పీల్ చేసిన బంగాళదుంపల్ని నేను ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మనం ఏదైతే ఒక టెన్ మినిట్స్ మ్యారినేట్ చేసుకున్నామో ఆ మిక్చర్లోకి అయితే ఇది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటన్నిటిని ఇలాగా మనం మెత్తగా స్మాష్ అయితే చేసుకోవాలన్నమాట. సో మీరు మీ దగ్గర స్మాషర్ ఉంటే అది కూడా యూజ్ చేయొచ్చు. బట్ ఏంటంటే మనకి ఇలా స్మాష్ చేసేటప్పుడు చిన్న పీస్ కూడా ఉండకుండా మంచిగా మెత్తగా అయితే స్మాష్ చేసుకోవాలన్నమాట.
సో ఏదే ఏదేమైనా మనం కొంచెం చేత్తో టే చేస్తే ఆ టేస్ట్ వేరొస్తుందండి. అండ్ మనం స్మాషర్లు అలాంటి ఇలాంటి ఏం యూజ్ చేసినా కూడా వాటి యొక్క టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మనం మామూలుగానే మనం చేసినా కూడా ఒక్కొక్క పర్సన్కి మన హ్యాండ్ చేంజ్ అయ్యే కొద్దీ టేస్ట్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. సో అందుకని అలా చెప్తున్నాను. సో ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా అయితే కలుపుకోవాలి. సో ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా మంచిగా కాగుతుందనమాట. సో ఇవి అసలు మనకి చిన్న చిన్న పీసెస్ లాగా ఉండకూడదు, సేమ్ మనకి ఈ టెక్స్చర్లో ఇది కలిసిపోవాలన్నమాట. సో అంత మెత్తగా అయితే మనము మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా కూడా చిన్న పలుకు అనేది మనం లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మనకు మిక్స్ చేసుకోవడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగా పడుతుంది. ఇక్కడ ఏంటంటే ఇదంతా మనం నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం మిక్స్ చేసుకోవడానికి నాకు టైం పడుతుంది. ఇంకా చిన్న చిన్న గ్లాస్తో అలాగా కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఇంకా చేసుకోవడానికి కూడా మనకు కొంచెం తక్కువే, మిక్స్ చేసుకోవడానికి కొంచెం తక్కువే టైం పడుతుంది. అండ్ ఏంటంటే దీనికి మనకి కొంచెం పెరుగు అయితే కొంచెం ఎక్కువగా పడుతుంది అనమాట. సో ఎందుకంటే మనం మొత్తము పెరుగుతోనే మిక్స్ చేసుకోవాలి కాబట్టి మనము అదైతే కొంచెం పెరుగు అయితే కొంచెం ఎక్కువగా పడుతుంది. బట్ పెరుగు కూడా మనకి హెల్త్కి మంచిదే కాబట్టి మనం దీంట్లో కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇలాగా మొత్తం అయితే ఎక్కడా కూడా చిన్న పలుకు అనేది లేకుండా బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా ఇది మిక్స్ చేసుకున్న తర్వాతకి మొత్తం బంగాళదుంప మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే నేను మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకుంటున్నాను అనమాట. అంటే మనకి వడలకి ఏ బ్యాటర్లో అయితే కావాలో ఆ బ్యాటర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కాదు అంటే మొత్తం పెరుగుతో కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను లైట్గా వాటర్ అయితే వేస్తున్నాను. అండ్ ఇక్కడ మీరు కావాలి అనుకుంటే కొత్తిమీర కానీ ఇంకా కరివేపాకు, కాయలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి అవన్నీ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మా బుడ్డోళ్ళు ఇద్దరైతే అవన్నీ కలిపితే అవన్నీ ఎందుకు కలిపాము మమ్మీ అని పక్కకు తీసేస్తుంటారు, అదే పనిగా కూర్చొని మరీ <laughs> తీసేస్తూ ఉంటారనమాట. సో నేను అందుకే యాడ్ చేయలేదు. లాస్ట్ టైం నేను వేసినప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసాను, కానీ అది కూడా కొత్తిమీరను కూడా పక్కకు తీసి తింటున్నారనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు అనమాట. మీరు కావాలి అంటే మామూలుగా వడల్లో మీరు ఏమేమైనా వేసుకోవాలి అనుకుంటే అలాంటివన్నీ వేసుకోవచ్చు అనమాట. కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పుదీనా అండ్ కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో అలాగా వేసుకొని ఇవన్నీ మిక్స్ అయితే చేసుకోవాలి. సో ఇది లైట్గా మనం మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవద్దు. సో మనకి మామూలుగా వడలు చేసుకోవడానికి ఏ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు పైకి కిందికి ఒక టెన్ మినిట్స్ పాటు మనం ఇలాగా చేసుకుంటూ కలుపుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మనకి వడలు అనేవి ఎక్కువగా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. సో ఇవి వేడివేడిగా తిన్నా కూడా బాగుంటాయి అండ్ అలాగే చల్లారిపోయిన తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో దీని మీద కాంబినేషన్కి మనం పల్లీల చట్నీ బాగుంటుంది. లేదు చట్నీ కాకుండా ఉత్తిగానే తినాలి అనుకున్నా కూడా తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటాయి. సో కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసి కింద కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది, మీ ఇంట్లో ఇష్టంగా తిన్నారా లేదా అనేది అయితే చెప్పండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకే కొద్దిగా వంట సోడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, జస్ట్ కొద్దిగా. ఏంటంటే మళ్ళీ మనం ఎక్కువ వేసేసిన ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి అనమాట. సో అందుకే జస్ట్ జస్ట్ వేసామా లేదా అన్నట్టుగా వన్ పించ్ అంతే అంతే వేసాను. వేసి ఆ సోడా అంతా కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కలుపుకుంటే మనకు ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడైతే మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది అనమాట. నేను ఇక్కడ బౌల్లో వాటర్ కూడా తీసుకున్నాను. ఏంటంటే మనం వడలు వేసుకోవడానికి ఇలా బౌల్లో వాటర్ పెట్టుకుంటే మనకి చేత్తో ఈజీగా వేసేయచ్చు. సో అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో ఇది మనం ఇది ఇలా కాకుండా కొంచెం ప్లాస్టిక్ కవర్లు అలాంటివి ఉంటాయి కదా, మనకి పెరుగు కానీ పాలకు కానీ వస్తుంటాయి, అవి కూడా వేసుకోవచ్చు. సో ఇలా మధ్యలో చిన్న హోల్ పెట్టుకొని ఆయిల్ కూడా డీప్ ఫ్రై అయిపోయింది అనమాట. ఇందులోకి వేసేయడమే.
నీకోసం నీకు చెప్పిన
ఇలా చిన్న హోల్ పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రై చేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. సో అప్పుడు ఏంటంటే మనకి మంచిగా బాయిల్ అవుతాయి అన్నమాట. మనం మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టుకోలేదు అనుకోండి, లోపల లోపల ఉడుకుతాయి కానీ బయట ఉడుకుతాయి కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి. సో అందుకే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా రోస్ట్ అవుతాయి లోపల కూడా.
డాడీ పెన్సిల్ డాడీ.
ట్రై అయితే చేయండి, చాలా బాగుంటాయి. మా వాళ్ళందరికీ నచ్చిందనమాట, అందుకే మళ్ళీ చేస్తున్నాను ఇలాగా. సో ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ మరీ రోజు కాకుండా వీక్లీ వన్స్ ట్వైస్ అలాగా చేస్తుంటాను అనమాట. మరీ రెగ్యులర్గా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినా కూడా హెల్త్కి అంత మంచిది కాదని చెప్పేసి ఇవైతే వేసేసాను. మంచిగా డీప్ ఫ్రై అయితే అవుతున్నాయి అనమాట. సో ఇవి ఒకవైపు వేగాక ఇంకోవైపు ఇలా తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా వేయించుకోవాలి. అప్పుడే టూ సైడ్స్ కూడా మనకి మంచి బ్రౌన్ కలర్లో అయితే వస్తాయి అన్నమాట. సో ఫస్ట్ వేసింది ఇదైతే వేగిపోయింది ఒక సైడ్కి, ఇంకో సైడ్కి ఇలా టర్న్ చేసుకుంటున్నాను. ఇలాగ టర్న్ చేసుకుంటూ మంచిగా వేయించుకోవాలి. ఇవైతే డీప్ ఫ్రై అయిపోయినాయి అనమాట. సో ఇవి అయిపోయినాయి రెండు తీసేస్తున్నాను. ఇందులో ఇవి ఫస్ట్ వేసాను కాబట్టి తొందరగా అయిపోయాయి. సో ఇవి కూడా రిమైనింగ్ కూడా కొంచెం బాగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని తీసుకోవాలి.
చక్కగా చేసుకోవచ్చు కదా.